హలో అండి, శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా అన్ని మంచి రోజులేనండి. గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఇంకా శుభకార్యాలన్నీ ఉంటాయి కదండి. ఇంకా మేమైతే పెళ్ళికి వచ్చేసామండి. పెళ్ళిలో కలిసాము, అందరము కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని నాతో పాటుగా తీసుకువెళ్తాను కదండి. మరి నాతో పాటు మీరు కూడా పెళ్ళికి వచ్చేయండి. నేను ఎంత ఎంజాయ్ చేశానో ఇంకా మీరు కూడా చూసేయండి. ఇంకా పెళ్లి మండపంకు వెళ్ళే వరకైతే పెళ్ళి అవుతుందండి. కళ్యాణ మండపంలో ఆ వధువు వరుడు ఇద్దరు అయితే కూర్చొని ఉన్నారు. ఇంకా పెళ్లి తతంగం అంతా నడుస్తుందండి. ఇంకా మేమైతే కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామండి. మా నడిపి మామయ్య వాళ్ళ చిన్న బిడ్డ ఉంది కదండి, చిన్న బిడ్డ వాళ్ళ ఆడపడుచు కొడుకుదండి. ఇంకా పెళ్ళి అయితే ఇంకా అందరము అయితే కలిసామండి. ఇంకా మా పెద్ద ఆడపడుచు, ఇంకా మా చిన్న ఆడపడుచు అందరూ వచ్చారు. ఇంకా అక్క చెల్లెళ్ళే కాబట్టి బంధువులందరినీ పిలుచుకుంటారు కదా, అందరము అయితే వెళ్ళామండి. ఇంకా ధర్మపూర్లో అండి పెళ్ళి అయితే లక్ష్మీ నరసింహ గార్డెన్స్ అని. ఇంకా ఈసారి ఫస్ట్ సారి అండి నేనైతే ఈ కళ్యాణ మండపంకి వెళ్ళడం అయితే చాలా బాగుందండి. ఫంక్షన్ హాల్ అయితే ఏసీ ఫంక్షన్ హాల్ చాలా నీట్గా చాలా బాగుందండి. ఇంకా చాలా మంచిగా అనిపించిందండి ఆ లైట్ల వెలుతురులో ఈ ఫంక్షన్ హాల్లో ఇలా టీవీలో స్క్రోల్ చేస్తూ ఉన్నారండి. ఇంకా స్టేజ్ పైన వీడియోగ్రాఫర్స్ వాళ్ళంతా ఉంటారు కదా, కనబడదు అన్నట్టుగా. ఇంకా ఇందులో అయితే టీవీలో వేస్తున్నారు. ఇంకా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడనే కూర్చొని ఇంకా పిల్లంతా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా ఈ అబ్బాయి అండి వీడియో అంతా తీసుకువస్తున్నాడు. నేను ఒక చోట కూర్చొని ఉంటే ఇంకా అబ్బాయికే ఇచ్చేసానండి. మా కెమెరామెన్ అయితే ఈ రోజటి కెమెరామెన్, ఈ వీడియోగ్రాఫర్ మొత్తం ఈ అబ్బాయికేనండి క్రెడిట్ అంతా ఈ అబ్బాయిదే. చాలా బాగా తీశాడండి. చిన్న అబ్బాయి అయినా కానీ చూసారా ఎంత చక్కగా తీశారో. ఇంకా అత్తమ్మ అక్కడ దేవుళ్ళు ఉన్నాయి, నేను ఒక పిక్ తీసుకువచ్చుకుంటా అని ఇంకా వెళ్ళైతే పిక్స్ అయితే దిగాడండి. ఇంకా షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి ఆ పిక్స్ అయితే. ఇంకా అన్నయ్య అండి, ఈ అబ్బాయి వాళ్ళ డాడీ అతనే. ఇంకా మా ఆడపడుచు నడిపి మామయ్య వాళ్ళ చిన్న బిడ్డ వాళ్ళ అల్లుడండి. ఇంకా వాళ్ళకి ఇద్దరు బాబులు. వాళ్ళ ఇంట్లో బర్త్డే చేసిన వీడియో పెట్టాను. ఇంకా వాళ్ళ ఇల్లు కూడా చూపించానండి. ఇంకా మీకు ఇదివరకే వీళ్ళంతా పరిచయమే, ఇంకా మళ్ళీ నేనైతే చెప్పనవసరం లేదు. కానీ కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే తెలుస్తుంది అని అయితే చెప్తున్నానండి. ఇంకా నా పక్కన కూర్చున్న వాళ్ళైతే మా పెద్ద ఆడపడుచు, అన్నయ్య, నడిపి మామయ్య, చిన్న మామయ్య, నేను, మా వారు, ఇంకా మా మరిది అందరము అయితే వెళ్ళామండి. ఇంకా ఫంక్షన్లో ఒక్క చోట కూర్చుని పెళ్ళంతా ఇలా చూస్తూ కబుర్లు అయితే చెప్పుకుంటున్నామండి. ఇంకా కొబ్బరి బొండం పైన అయితే ఇలా చక్కగా పేర్లు రాసి డెకరేషన్ చేసి అయితే ఉంచారండి. ఇంకా అంతలోకే మా చిన్న ఆడపడుచు కూడా వచ్చిందండి. ఇంకా ఈ అమ్మాయి తరపునే మేమైతే పెళ్ళికి వెళ్ళాము. ఇంకా వాళ్ళ ఆడపడుచు అండి ఆ పక్కన. ఇంకా మా మరిది అక్కడ బ్లాక్ షర్ట్ వేసుకునేది మా చిన్న మరిది.
ఇంకా ఈ చిన్న అమ్మాయి అండి, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అబ్బాయిలు అండి. మా నడిపి మామయ్యకి అయితే ఇంకా పెద్ద అబ్బాయి అయితే దుబాయ్లో ఉంటాడని మీకు ఇల్లు కట్టుకున్న వీడియోలో, స్లాబ్ పోసిన వీడియోలో అన్నిట్లో చెప్పాను కదండి. ఇంకా చిన్న అబ్బాయి అయితే ఇక్కడే ఉంటాడు, బ్లాక్ షర్ట్ వేసుకున్న అబ్బాయి. ఇంకా ఈ చిన్న అమ్మాయినండి. ఈ చిన్నమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే చిన్న చెల్లెలు వాళ్ళ బిడ్డ కొడుకుదండి మనుమని పెళ్ళి. ఇంకో అన్నయ్య, మా ఆడపడుచు, వాళ్ళ అమ్మ, ఈ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అండి వీళ్ళేనండి. ఇంకా వీళ్ళ తరపునే మేమైతే పెళ్ళికి వచ్చామండి. ఇంక ఇద్దరు బాబులు అండి. మా ఆడపడుచుకు ఇద్దరు బాబులు, వాళ్ళే చిన్న బాబులు పట్టుకొని పోతుంది, పెద్ద అబ్బాయి అయితే ఇటు తిరుగుతున్నాడు. ఇంకా పిన్ని గారు అయితే వచ్చి మా దగ్గరే కూర్చున్నారండి. వీళ్ళ చెల్లెలు వాళ్ళ మన్మడు అన్నట్టు, బిడ్డ కొడుకు. ఇంకా మా ఆడపడుచు అయితే వచ్చేసరికి పెళ్లి తతంగం అంతా పూర్తయి తాళి కట్టే సమయానికి వచ్చిందండి. ఇంకా ఇంట్లో ఒక్కరి తర్వాత ఒక్కరు రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా టైం పట్టిందండి. పెళ్లి తతంగం అయితే అలా నడిపిస్తున్నాడండి. ఇంకా ఈ అమ్మాయి అయితే చెవు కమ్మలు చూసారా ఎన్ని పెట్టుకుందో. వెనకటి వాళ్ళైతే ఇలా చక్కగా చెవు నిండుగా పెట్టుకుంటారండి. ఇంకా సరదాగా ఉంటుందని మీకైతే షేర్ చేశానండి. ఇంకా ఫంక్షన్కి అయితే మెల్లిమెల్లిగా అందరూ రావడం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా ఒక్కొక్కరుగా వచ్చి ఇంకా బంధువులతో చక్కగా పలకరిస్తూ కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు. ఇంకా నన్ను చూడగానే అందరూ ఇంకా పలకరిస్తూ ఇప్పుడే వచ్చారా, బాగున్నారా అని ఇంకా నా దగ్గరికి అయితే వచ్చారండి. ఇంకా మా బాబాయ్ వాళ్ళ అక్కయ్య అండి, ఆమె అయితే మా తోటికోడలు, చిన్న తోటికోడలు వాళ్ళ మేనత్త అన్నమాట అండి. ఇంకా ఫంక్షన్లోకి వచ్చిన వాళ్ళందరి బ్లౌజ్ డిజైన్స్ కూడా ఒక లుక్ వేసేయండి. ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఎవరు ఏ మోడల్లో బ్లౌజ్ వేసుకున్నారు అని ఇంకా బ్లౌజ్ల పైనే ఉంటుందండి ధ్యాస అంతా. ఇంకా వర్క్ బ్లౌజెస్, ఇంకా ఈ చీర కట్టుకుంది, అది కట్టుకుంది అన్నట్టుగా, ఈ చీర బాగుంది, ఆమె సూట్ అయింది, ఇంకా ఇలాగే ఉంటాయి కదండి కబుర్లు అన్నీ కూడా. ఇంకా అలా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అయితే ఇంకా పెళ్ళిని అయితే చూస్తున్నామండి. ఇంకా మాంగళ్యం కట్టే సమయం అయితే వచ్చేసిందండి. పంతులు గారు అయితే పూజ చేసి ఇంకా వధువుకైతే కుంకుమ బొట్టు పెట్టించి ఇంకా మంగళసూత్రాలకైతే పూజ చేశారండి. ఇందాక కొబ్బరి బొండం చూపించాను కదండి, ఆ కొబ్బరి బొండాల పైన పెట్టి పూజ అయితే చేశారండి పంతులు గారు. ఇంకా టీవీలో వేస్తున్నారు స్క్రోలింగ్. ఇంకా దగ్గరగా కనబడుతుందని మీకు ఈ వైపు నుండి కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఇంకా అందరి తలలు అయితే పడుతున్నాయి. నేనైతే కూర్చున్న చోటు నుండే తీస్తున్నానండి. ఇంకా మా అల్లుడైతే
పిల్లలు గట్టి సౌండ్ మొత్తం దద్దరిల్లిపోతుంది అన్నట్టు.
మాంగళ్యధారణ అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే శుభదినాంగమాన గ్రహాణాం నిరంతరం అత్యంత ఆనుకూలత సిద్ధిరస్తు.
తాళికట్టు శుభవేళ అని మెడలో మంగళసూత్రం అయితే పడిందండి. అమ్మాయికి అయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారండి. ఇంకా శతమానం భవతి అని ఇంకా వెళ్ళిన పెద్దలందరం అయితే చక్కగా అక్షింతలు వేసి అయితే ఆశీర్వదించామండి. ఇంకా మా చిన్న ఆడపడుచు కూడా వచ్చి జాయిన్ అయిందండి తాళి కట్టే సమయానికి. ఇంకా అందరం కలిసి అయితే కబుర్లు చెప్పుకుంటున్నాము. ఆ వెనకైతే ఇంకా ధర్మపురి పట్టణ ప్రముఖులు, పెద్దలు, ఇంకా మా అన్నయ్య చిన్న ఆడపడుచు వల్ల భర్త అండి. ఇంకా ఆ అన్నయ్య కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ కలిసి స్టేజీ పైకి అయితే వెళ్ళి ఇంకా అబ్బాయిని అమ్మాయిని అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించి అయితే వచ్చారండి. ఇంకా అందులో ఉన్న వాళ్ళు అయితే నాకు అందరూ తెలియదు కానీ ఇంకా మా అన్నయ్య, ఇంకా శ్రీకాంత్ రెడ్డి అంటారు. ఇంకా ఆ అన్నయ్య అందరినీ అయితే పలకరించుకుంటూ వెళ్ళారు. ఇంకా వచ్చేటప్పుడు కూడా నమస్కారం పెట్టుకుంటూ చక్కగా పలకరిస్తూ అయితే వెళ్ళారండి. ఇంకా అన్నయ్య మాత్రమే నాకు తెలుసు, వీళ్ళిద్దరే తెలుసండి. వాళ్ళందరిలో నాకైతే ఎవరు తెలియదండి. ఇంకా ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుందండి. ఏసీ ఫంక్షన్ హాలు ఇంకా చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఇలా స్టేజ్ పైకి అయితే వెళ్ళి ఇంకా అందరూ అయితే పెద్దలు అక్షింతలు వేసి అయితే ఆశీర్వదించి అయితే వచ్చారండి. ఇంకా పెళ్లి చేసుకున్న కొత్త జంట అయితే ఇంకా కలకాలం పచ్చగా ఉండాలని ఇంకా మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటున్నానండి. అందరి ఆశీర్వాదాలు, అందరి బ్లెస్సింగ్స్ వాళ్ళ జంట మూడు పువ్వులు ఆరు కాయల వికసించాలి అని, ఇంకా ఆ జంట నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా
వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముఖే సావధాన సులగ్నే సావధాన.
ఇంకా మధ్య మధ్యలో అయితే మంత్రాలన్నీ అలాగే ఉంచేస్తున్నానండి. ఇంకా మిస్ కాకుండా ఉంటుంది అన్నట్టుగా అయితే ఇంకా మేమైతే అందరం ఇలా కూర్చొని ఉన్నాం. ఇంకా మా అల్లుడు అయితే కెమెరా పట్టుకొని ఇంకా చక్కగా షూట్ చేస్తున్నాడండి. చాలా బాగా తీశాడండి చిన్న అబ్బాయి అయినా. ఇంకా హల్దీకి ఒక రోజు ముందే రమ్మని అయితే చెప్పారండి కార్డు ఇచ్చేటప్పుడే. కానీ ఇంకా మాకు ఆ రోజు వేరే పనులు ఉండడం వల్ల హల్దీకి అయితే పోవడం అయితే వీలు కాలేదండి. ఇంకా హల్దీ మిస్ అయ్యామా అనే ఛాన్సే లేకుండా ఇలా ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే వేస్తున్నారండి. ఇంకా హల్దీ కూడా మిస్ కాకుండా ఇంకా అంతా చూసేసానండి. చాలా బాగా తీశారండి ఫోటో షూట్, ఫోటోగ్రఫీ కానీ. ఇదైతే ఒక మూవీ చూస్తున్నామా అన్నంత ఫీల్ అయితే వచ్చిందండి. ఇంకా హల్దీ ప్రోగ్రాము, ప్రీ వెడ్డింగ్ షో అన్నీ చూస్తూ ఉంటే అయితే చాలా బాగా చేశారండి. అబ్బాయి అమ్మాయిది ఇంటి దగ్గరే ఇల్లండి, దగ్గర దగ్గర ఇల్లే అని ఒకే చోట ఒకే స్టేజ్ మీద అయితే హల్దీ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నారండి. ఇంక ఇలా సినిమాల్లో తప్ప మనమైతే బయట చూడలేం కదండి. ఇంకా సినిమాల కన్నా ఇంకా ఎక్కువ ధీటుగా చాలా బాగా చేశారండి. ఇంకా నాకైతే హల్దీ చూస్తుంటే అయితే అబ్బా నేను మిస్ అయిపోయానా అన్నట్టుగా అనిపించిందండి. చాలా బాగా చేశారండి హల్దీ ఫంక్షన్ అయితే. ఇంకా చూస్తుంటే అయితే అసలు రెప్పలు వార్చటం లేదండి, అంత బాగా అనిపించిందండి హల్దీ ప్రోగ్రామ్ అయితే. ఇంకా అమ్మాయి అబ్బాయి కూడా చూడ చక్కని జంట అండి, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారండి. ఇంకా కంగ్రాట్స్ నాన్న, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని ఇంకా మనసారా దీవించాలండి. ఇంకా మరోసారి కూడా మరి thank you friends. Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఈ సీన్ చూసారా ఎంత బాగుందో, ఇంకా సినిమాలో కూడా ఉండదండి, అంత బాగా తీశారండి. చాలా బాగా అనిపించిందండి. ఇంకా నాకైతే ఇంకా అన్నయ్య అయితే వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాడు. మా ఆడపడుచుని రమ్మని పో అంటే అమ్మో స్టేజీ మీదే ఉండని ఇప్పటిదాకా మేకప్ వేసుకొని వచ్చింది, ఫ్యాన్ దగ్గరే కూర్చోవాలి పిక్స్ తీసుకునేదాకా, మళ్ళీ మేకప్ చెదిరిపోద్ది అని అయితే కామెంట్ చేస్తున్నాడు. ఇంకా చక్కగా బ్యూటీషియన్ అయితే పెట్టుకొని ఇంకా రెడీ అయ్యారటండి. చాలా బాగా రెడీ అయిందండి చాలా రోజుల తర్వాత. ఇంకా ఈ ఫంక్షన్లో అయితే చాలా గ్రాండ్గా రెడీ అయింది. చూస్తుంటే మహాలక్ష్మి లాగా అనిపించిందండి అమ్మాయినైతే. ఇంకా చాలా బాగుందండి. ఇంకా మా ఆడపడుచు అని చెప్పడం కాదు కానీ చాలా అందంగా నా దిష్టే తగిలేలా ఉందండి ఇంకా మా ఆడపడుచు అయితే. ఇంకా ఇక్కడైతే ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే పెట్టారు కదండి. ఇంకా మేమంతా ఓ చోటికి వెళ్ళి మా వెడ్డింగ్ షూట్ అన్నట్టుగా పెట్టుకున్నామండి. ఇంకా అందరం అయితే ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకున్నాము. ఇంకా మళ్ళీ మళ్ళీ దొరకదు కదండి ఈ అవకాశం, మళ్ళీ మా మరిది పెళ్ళిలో కలుస్తామండి మేమంతా. ఇంకా మా అక్కయ్య అయితే ఫోన్ చేసి మీరంతా ఎక్కడ కలిశారు, ఇంకా మీ మరిదిది పెళ్ళి సెటిల్ అయిందా అని అయితే అడిగిందండి. ఇంకా ఇంట్లో వాళ్ళ పెళ్ళిళ్ళు ఉంటేనే కదండి ఇలా చాలా అందంగా రెడీ అయ్యేది.
కాదక్క, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు కొడుకుది అని అయితే చెప్పాను. చక్కగా ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే తీసుకొని ఇంకా భోజనం డైనింగ్ హాల్కి అయితే వెళ్ళామండి. ఇంకా భోజనం అయితే చేసేసాము. ఇంకా అందరూ అయితే భోజనాలు చేసేస్తున్నారు. ఇలా ఉందండి ఇంకా డైనింగ్ హాల్ అంతా కూడా. మా భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. చాలా రకాల వెరైటీస్ పెట్టారు. ఇంకా స్వీట్స్లో అయితే లడ్డు పెట్టారు, కీర్ పాయసం పెట్టారండి. ఇంకా మేమైతే కీర్ పాయసం తిని ఫంక్షన్ హాల్ నుంచి అయితే ఇంకా వెయిటింగ్ హాల్ ఉంటుందండి ఇక్కడ, అక్కడికైతే వచ్చేస్తున్నాము. మరి ఉంటానండి. దేవుడి విగ్రహం అయితే ఉందండి, లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవి విగ్రహం. ఇంకా అక్కడైతే నిల్చొని ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా అందరము వచ్చి సరదాగా ఇలా పిక్స్ తీసుకొని కబుర్లు చెప్తూ మాట్లాడుకున్నామండి. ఇంకా భోజనం అయితే అయిపోయింది కదా, ఇంకా ఎవరింటికి వాళ్ళం వెళ్ళాలండి. ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమోనండి. మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అక్కడ నుంచి అయితే పెళ్లి దగ్గర కూడా వచ్చేసామండి. ఇంకా నాగవెల్లికి సంబంధించిన పనులు అయితే నడుస్తున్నాయి. ఇంక ఇక్కడ కూడా స్వీటబుల్ మెమరీస్ అయితే తీసుకున్నాము. ఇంకా పంతులు గారు అయితే ఇంకా మంత్రాలు చదువుతున్నారు, అవి ఉన్నాయి ఉన్నట్టే ఉంచేసాను, వినేయండి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మహాధనే ధనం మే లభతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్ర పౌత్ర ధనం ధాన్యం అశిష్యాజా విగోదరం ప్రజానాం భవతు మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాలక్ష్మీశానాం సూర్యాభానాం శ్రీమీశ్వరీం చంద్రసూర్యాది సర్వాభాం.